3000 కోట్ల స్కామ్లో cm revanth reddy family, BRS నేత క్రిషాంక్ సంచలన ఆరోపణ. చిత్రపురి కాలనీ సొసైటీలో కుంభకోణం పైన ఎక్స్లో పోస్ట్ పెట్టినందుకు క్రిషాంక్ ఫోన్ సీజ్ చేసిరు పోలీసులు. రేవంత్ సర్కార్పై ఆర్ఎస్పీ ఆగ్రహం, ఇదేనా ప్రజాస్వామ్యం అంటూ మండిపాటు, అటెన్షన్ డైవర్షన్ గ్యాంగులంటూ విమర్శలు. గిట్లనే ఉంటుంది, ఎట్లుంటుంది? 3000 కోట్ల స్కామ్ చేసినట్టు ఒక్కసారి చూపిస్తా నీకు. ఏం పెట్టిండు అంటే క్రిషాంకు గీ ట్వీట్ చేసిండు.
3000 కోట్ల ఇక్కడ 3000 కోట్ల అవకతవకలు అయిన తర్వాత
ఇక చూడు,
చిత్రపురి కాలనీలో ఈ దొంగలు బ్రోకర్లు చేసిన వ్యవహారం ఇదంతా వేల కోట్ల రూపాయలకు సంబంధించిన అవినీతి ఇది.
ఇంకా చూడు.
ఇక్కడ.
సో కాబట్టి ఈ విధంగా సినీ వర్కర్ సొసైటీ కోశాధికారి రేవంత్ రెడ్డి సోదరుడు అనుముల మహానందరెడ్డి. ఈ మహానందరెడ్డి చిత్రపూరి సొసైటీలో 3000 కోట్ల స్కామ్ జరిగింది. ఆ స్కామ్ వెనక వీళ్ళ ఫ్యామిలీ ఉందని చెప్పేసి ఒక వీడియో మన క్రిషాంక్ రిలీజ్ చేసిండు. ఈ వీడియో రిలీజ్ చేసినందుకు ఆయన మీద కేసు పెట్టి ఆయనకు 41 CRPC ఇచ్చి ఆయన ఫోన్లను కూడా సీజ్ చేసారు. సీజ్ చేసి ఆ ఫోన్లని ఆడుకున్న తర్వాత గుంజుకున్నారంట పోలీసు వాళ్ళు. ఫోన్లతో ఏం పని, నోటీసులు ఇవ్వాలి లేకపోతే ఇది చేయాలి, కానీ ఫోన్ ఎందుకు తీసుకున్నారు? అసలు ఫోన్ల దొంగలా రేవంత్ రెడ్డి ఏమన్నా? ఇప్పుడు నా ఫోన్ కూడా నా మీద అటాక్ చేసి ఫోన్లు ఎత్తుకొని పోయారు. ఏముంటుందిరా ఫోన్లో? నీ పిండా కూడా ఉంటుంది అలా ఏముంటుంది? మా అయితే వాట్సాప్ గ్రూపులు ఉంటాయి, మా ఫ్యామిలీ వాళ్ళ ఫొటోస్ ఉంటాయి, అవి అంతకుమించి ఇంకోటి ఏముంటాయి? ఫోన్లు తీసుకపోయి ఏం చేసుకుంటావురా దొంగ? అంటే బేసిక్గా ఓటుకు నోటు కేసులో దొరికినటువంటి దొంగలు మీరు. సో కాబట్టి ఈ ఫోన్లో కూడా ఎత్తుకపోయే దొంగలా? ఓటుకు నోటు కేసు దొంగలు, ఫోన్లు ఎత్తుకపోయే దొంగలు. ఇంకా అట్లనే ఉంది వ్యవహారం చూస్తూ ఉంటే. ఫోన్లు తీసుకపోయి ఏం చేస్తావు నువ్వు? ఎట్లాగో ఫోన్లు అన్నీ ఇంటనే ఉన్నారు కదా, మా ఫోన్లు ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఏంది కథ, ఇవన్నీ ఆల్రెడీ వ్యవహారం జరుగుతూనే ఉంది, తెలియని విషయమా? ఫోన్ల ట్యాపింగ్లు ఏం జరుగుతూ ఉన్నాయి, ఎటైతే ఉందనేది. సో కాబట్టి ఈ విధంగా 3000 కోట్ల స్కామ్లో ఈయన ఉన్నాడు. ఈయన ఉంటే అసలు కథ నాకు అర్థం కాక అడుగుతా. ఇప్పుడు అయోధ్యారెడ్డి అనేట ఆయన కాంగ్రెస్ పార్టీకి, ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనా, లేకపోతే ఈ సీఎంపీఆర్ అంటే ప్రభుత్వ సొమ్ము తీసుకుంటున్నటువంటి అధికారా? ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఏం చేస్తా ఉంది మరి? గడ్డి విక్తా ఉందా? ఈయన అఫీషియల్గా ఎన్నికల కమిషన్ పరిధిలోకి వస్తాడు, కోడ్ పరిధిలోకి వస్తాడు. ఈయన పొద్దుగా లేస్తే రాజకీయం గురించి ట్వీట్లు చేస్తూ ఉన్నాడు. ఏం చేస్తా ఉన్నాడు చూడండి. అయోధ్యారెడ్డి అని, అయోధ్యారెడ్డి బొరెడ్డి అని చెప్పేసి ఈయన సీఎంపీఆర్ఓ అఫీషియల్గా ప్రభుత్వం జీతం తీసుకుంటుందన్నమాట, ప్రజల సొమ్ముతోటి జీతం తీసుకున్నటువంటి వ్యక్తి ఈయన. ఏం పెట్టిండు? ప్రజల మన్ననలు పొందుతూ మచ్చలేని పాలన అందిస్తున్న శ్రీ ఏ అనుముల రేవంత్ రెడ్డిపై అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. బీఆర్ఎస్ నేతలు చెబుతున్నట్టుగా మహానందరెడ్డికి రేవంత్ రెడ్డి గారి మధ్య ఎలాంటి బంధుత్వము లేదు. ఇప్పుడే కాదు 10 తరాలు వెనక్కి వెళ్ళినా కానీ వారి మధ్య ఏ బంధము లేదని చెప్పేసి ఒక ట్వీట్ చేసిండు. సోషల్ మీడియా వేదికగా బీఆర్ఎస్ వాళ్ళ నిరాధారమైన అబద్ధపు అసత్యపు ప్రచారాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఒక పార్టీ కార్యకర్త లెక్క.
అయోధ్య రెడ్డి, నువ్వు సీఎం పిఆర్ఓవా లేకపోతే రేవంత్ రెడ్డి పిఆర్ఓవా? ఒకటి క్లారిటీ ఇవ్వు. సీఎం పిఆర్ఓ అయితేనేమో ప్రజల సొమ్ము అంటే మేము కట్టేటువంటి సొమ్ములతోటి జీతం తీసుకుంటున్నావు సన్నాసి నువ్వు. నువ్వు ప్రభుత్వ వ్యక్తి లెక్క బిహేవ్ చేయి. సీఎం పిఆర్ఓ అంటే నువ్వు కంప్లీట్గా ప్రజలకి ఆ ప్రభుత్వ శాఖకి మధ్యలో ఒక అనుసంధానంగా ఇన్ఫర్మేషన్ పాస్ చేసేటువంటి వ్యక్తిగా ఉండాలి. కానీ పార్టీతో నీకేం సంబంధం? దేనికి నువ్వు పార్టీని వెనకేసుకొస్తా ఉన్నావు? కాంగ్రెస్ పార్టీని వెనకేసుకొస్తా ఉన్నావు. ఇక నిన్నటికెళ్ళి ఆయన ఒకటే ట్వీట్ల మీద ట్వీట్లు కొడతా ఉన్నాడంట, ఒకటే ట్వీట్లు. ఈ అయోధ్య రెడ్డి అంటే ఆయన, ఎందుకంటే ఈయన రెడ్డి ఆయన రెడ్డి, ఈ రెడ్లందరూ కలిసి ఏకం కావాలి కాబట్టి ఈయన వేస్తా ఉన్నాడు. మరి ఏ సంబంధం లేదు కదా, ఏ సంబంధం లేనప్పుడు గిట్లా అల్లుకొని ఈ విధంగా ఎందుకు ఫోటోలు దిగిరండి? ఆ ఫేస్ కట్లు కూడా సేమ్ కనపడుతున్నాయి కదా, కొంచెం పోలికలు కూడా దగ్గర దగ్గరనే ఉన్నాయి కదా. ఈ అనుముల రేవంత్ రెడ్డికి అనుముల మహానందరెడ్డికి దగ్గర దగ్గర 10 తరాలు వెనక పోవంటి కదా, 10 నిమిషాలు వెతికితే ఈ ఫోటో దొరికి. మరి ఇదేంటిది? ఈయన ఫేస్ ఈయన ఫేస్ ఒక తిరగనే జర ముక్కులు మూతులు చూడండి, జర క్లోజప్లో పెట్టుకొని అర్థమైపోతుంది క్లియర్గా ఇద్దరు అన్నదమ్ములు అనేది. మరి ఈ విషయానికి ఏమంటావు? అసలు సీఎంపీఆర్ఓ పనేంది, నువ్వు చేసే పనేంది? నీ పని బాత్రూమ్లు కడిగే పనా లేకపోతే గిట్లాంటి చేసే పనా? ఏం పని నీ పని? ఎన్నికల కమిషన్ ఏం చేస్తా ఉంది సీఎంపీఆర్ఓ గిట్లా రాజకీయాల గురించి ఇది చేస్తూ ఉంటే? గతంలో ఎప్పుడైనా చేసిర్రా గిట్లాంటి కథలు? మీ అఫీషియల్ హ్యాండిల్ మార్ఫింగ్ ఫోటోలు పెడతాయి, ఈ అఫీషియల్గా ఉన్నటువంటి అధికారులేమో ఈ విధంగా రాజకీయాల గురించి ముఖ్యమంత్రి విమర్శిస్తున్నటువంటి వాళ్ళ మీద కౌంటర్లు వేసుకుంటూ కూర్చుంటారా మీరు? ఇది చేసేటువంటి వ్యవహారం అనమాట. ఇట్లా ఫోన్లు సీజ్ చేసిర్రు, ఇవన్నీ చేసిర్రు, ఇవన్నీ చేస్తే ఆగిపోతారు అనుకుంటున్నాడు. 100% ఎవరైతే క్రిషాంక్ ఈ వీడియో పెట్టిండో ఈ కాంగ్రెస్ వాళ్ళే అద్భుతమైనటువంటి ప్రచారం కల్పిస్తూ ఉన్నారు. ఇవాళ మా పేపర్లలో వార్తలు రావడానికి కూడా కారణం ఇదే కాంగ్రెస్ వాళ్ళు. బేసిక్గా నిజంగా ఆయన ట్వీట్ చేసినప్పుడు ఏదో కొంతమంది చూసిర్రు, లైకులు కొట్టిర్రు, షేర్ చేసిర్రు, వదిలేసి పక్కన పడేసారు. కానీ వీళ్ళు కేసు పెట్టి ఫోన్ సీజ్ చేస్తే అందులో సినిమా ఏదో ఉన్నట్టే నిజంగా ఈ లెక్కన.